అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నేను ఈరోజు గుంటూరులో శతమానం సిల్క్స్ తొమ్మిదవ బ్రాంచి కొత్త షోరూమ్ ఓపెనింగ్కి వెళ్ళానండి. నేను వెళ్ళేసరికి కొద్దిగా లేట్ అయిందనమాట. విజయవాడలో కొంచెం ట్రాఫిక్ జామ్ ఉన్నది. ఓపెనింగ్ సందర్భంగా మంచి ఆఫర్లు ప్రకటించడంతో విపరీతమైన క్రౌడ్ ఉన్నదనమాట అండి. ఇసుకేస్తే రాలనంత జనాలు. ఇగోండి శతమానం సిల్క్స్ భాగ్యశ్రీ, నాగశ్రీ గారు, రత్న బేకరీస్ ఆవిడ, అలానే నేను.
నా పేరు సంధ్య అండి.
సారీ, అవునా?
మీకు చాలాసార్లు మెసేజ్ పెట్టాను.
ఓకే, సారీ లేట్ అయిపోయిందమ్మా. హాయ్ మా, బాగున్నానమ్మా.
మీకు ఒక ఫోటో.
అలానే
మీరు వస్తున్నారని చెప్పాను, వచ్చారా అని అడిగారు.
అవునా? అవునా? Thank you, thank you చెప్పండి అమ్మకి అడిగాను. వన్ అవర్ ఉంటానమ్మా. రమ్మను. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా. అవునా? రమ్మని అయితే మన ఫ్యామిలీ. బాగున్నారండి, బాగున్నారు, బాగున్నారు.
దిగువనే మన ఫ్యామిలీ మెంబర్స్ వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట అండి. అలానే ఇక పైకి ఎక్కేసరికి రెండు విభాగాలుగా ఉన్నదండి శతమానం సిల్క్స్. మధ్యలో ఎంట్రన్స్, అటు ఇటు ఒక వైపు పట్టు విభాగం, మరొక వైపు ఫ్యాన్సీ అండ్ అన్ని వెరైటీస్ విభాగం అనమాట. ఎంతమంది జనాలంటే ఇదిగో చూశారు కదండి. నిజంగా అంటారు కదా ఇసుకేస్తే రాలట్లేదు అని, అంత జన సందోహం అనమాట అండి. ఇలా చూడంగానే నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇక మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. అలానే కలిసిన వాళ్ళు అందరూ కూడా ఎంతో ఆనందంగా మాట్లాడుతూ ఉన్నారు. పైకి వెళ్ళంగానే శతమానం సిల్క్స్ నాగలక్ష్మి గారు, బ్లూ శారీ ఆవిడ, మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, వారు రిసీవ్ చేసుకున్నారు. అలానే వారి తోటి కోడలు ఈ ఎల్లో శారీ ఆవిడ, వీరు రిసీవ్ చేసుకున్నారు అన్నమాట అండి.
ఇగోండి బుడ్డి ఓనర్ గారు, బుడ్డి ఓనర్ గారు ఈవిడ. Thank you అండి, thank you, thank you very much అండి. ఇటు రండి అమ్మా, ఇలా రండి.
పైన అంత సందడిగా ఉండేసరికి వివరంగా అంటే క్లియర్గా వీడియో తీయటానికి వీలవ్వలేదన్నమాట అండి. కానీ ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా పలకరిస్తూ ఉంటే నాకు చాలా చాలా సంతోషంగా ఆనందంగా అనిపించిందండి. నాతో పాటు నాగశ్రీ డైరీస్ గారు కూడా ఉన్నారు కాబట్టి మేమిద్దరము మాట్లాడుకుంటూ వారి సబ్స్క్రైబర్స్ని ఆవిడ పలకరిస్తూ చాలా హ్యాపీగా టైం గడిచిందనమాట అండి. శారీస్ అవన్నీ మీకు వివరంగా చూపించడానికి అంత వెసులుబాటుగా లేదనమాట అండి. ఈరోజు అయితే కేవలం మన ఫ్యామిలీ మెంబర్స్ని కలవటం కోసమనే నేను ప్రత్యేకించి ఈ టైంని కేటాయించడం జరిగింది. అలానే ఓపెనింగ్కనే వచ్చాను అనమాట అండి నేను.
అయ్యో thank you అండి, thank you. అయ్యా ఆపరేషన్ అయిందండి, పెట్టుకోండి పెట్టుకోండి.
అవును, thank you అండి. అలాగే అండి, అలాగే. ఎక్కడండి మీరు? గుంటూరేనా? వన్ వీక్ అయ్యిందంటండి సర్జరీ అయ్యి, కానీ చూడటానికి వచ్చారండి. Thank you అండి, thank you very much అండి. నమస్తే అండి, నమస్తే అండి. అలానా అండి?
మేమందరం ఫుల్ ఫ్యామిలీ,
అవును, thank you అండి, thank you very much అండి. షాపింగ్ అయిపోయిందా? వెళ్ళాలి, అటు వెళ్తున్నారా? గుడ్. నేనా? ఉండండి. మీరు ఎక్కడమ్మా? ఎక్కడైనా? అవునా, thank you అండి, thank you, thank you very much అండి.
ఉంటాయండి videos అన్ని చాలా బాగుంటాయి.
Thank you very much అండి, Thank you అండి, thank you.
పాప వీడియోస్ కూడా చూస్తాను.
అవునా, thank you అండి.
కదా.
అవును, thank you అండి, thank you. Selection. ఓ మీనమ్మా, బాగున్నా బాగున్నా. అవునండి, అవునవును. Thank you అమ్మా, thank you very much.
Krishnanagar
అవునండి, ఓకే అండి.
ఆడపడుచులు బాగున్నారండి.
బాగున్నారండి.
యూట్యూబ్ లో చూపిస్తారుగా
అవునవును బాగున్నారు. తిరుపతి వెళ్ళారు.
అమ్మాయిలు
బాగున్నాను తల్లి.
చూసాం చాలు.
అలాగే అమ్మా, సంతోషం అమ్మా. కేవలం చూడటానికి వచ్చారంట. సరే అమ్మా.
మా ఫోన్లో
ఎందుకు ఎందుకు ఆయన్ని కూడా ఇబ్బంది ఇబ్బంది పెట్టారా?
ఆ ఇప్పుడే వెళ్ళిపోయారండి, ఇలా రాలేదు, ఎంతసేపు కూర్చున్నారంట బయట.
పొద్దున్నే పంపించేస్తాను అంటున్నారు. పాపం చూడండి, వారి హస్బెండ్ని పంపించారంట ముందు, నేను వచ్చానేమో అని చెప్పి. Thank you అండి, thank you very much అండి. లేట్ అయింది కొంచెం. ఇక్కడేనా అండి మీరు? గుంటూరేనా? ఇదిగోండి ముగ్గురు సిస్టర్స్ అంట, సేమ్ ఉన్నారు. స్మైల్ అయితే సేమ్ ఉన్నదమ్మా. Thank you అమ్మా, thank you very much. ఎక్కడమ్మా? ఓహో, మనం అక్కడ వాళ్ళం అన్నమాట. హాయ్ అంట. బాగున్నారండి. మీ పిల్లలు అమ్మని తీసుకొస్తాం అమ్మని తీసుకొస్తాం అని తీసుకొచ్చారు. హాయ్ జయమ్మ అంట.
హాయ్ జయమ్మ ఆంటీ.
ఆంటీ ఆంటీ కాదు అమ్మమ్మనే. అతి పెద్ద సబ్స్క్రైబర్ ఈవిడండి. నేను ఎవరమ్మా?
అమ్మమ్మ.
అమ్మమ్మనే.
జయమ్మ.
Ammamaata అమ్మమ్మ.
Love you, love you అమ్మమ్మ అని.
Jayamma అంట.
అమ్మ మాట అమ్మమ్మ.
తను మాట్లాడుతుందంట, మైక్ ఇమ్మంటుంది. హాయ్ అమ్మా, హాయ్ హాయ్.
నా హాస్పిటల్ ఓపెనింగ్ కూడా మీరు రావాలి.
అలానే తప్పకుండా అమ్మా.
గారు మా అమ్మగారు వీడియోస్ చూస్తారు డైలీ మార్నింగ్ ఈవినింగ్. మార్నింగ్ లేచిన వెంటనే ఫైవ్కి చూస్తారు, మళ్ళీ ఈవినింగ్ లెవెన్ పడుకునేటప్పుడు చూస్తారు. చాలా ఇష్టం జయం గారు మా అమ్మ మా అమ్మగారికి.
ఇంటిల్లి పాది అండి, మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ అంతా కూడా మన సబ్స్క్రైబర్స్. ఇదిగోండి ఈ బుడ్డి తల్లితో సహా అనమాట. నన్ను చూడటానికి వచ్చిందంట.
డల్ అవ్వద్దు.
వస్తాయమ్మా అంతే, అన్నీ ఎదుర్కోవాలి.
చాలా డల్ అయ్యారు. అవ్వ అవ్వద్దు.
అవును, అవద్దా? Thank you అమ్మా, thank you.
చాలా మంచి మాటలు చెప్తారమ్మా మీరు.
దామ్మా.
సరే వెళ్ళొస్తాను, వెళ్ళొస్తామండి.
అలాగే అండి, అలాగే అలాగే అండి, అలాగే అలాగే మీరే రండి, భీమవరం రండి.
ఈసారి తప్పకుండా రండి మళ్ళీ.
దామ్మా.
మీ వీడియోలు చూస్తామండి.
అవునా, thank you, thank you అండి, thank you very much.
అవును, అందుకే వచ్చి
Family అంతా రండి. దాబుజ్జి, మీరు కోడలా?
తన కూతురు.
అని కూతురు. ఓకే, సంతోషం అండి. ఇ- ఇలా ఇక్కడికి రండి, మన వీడియోలో పడతారు. దాబుజ్జి, ఎక్కడ ఉంటారు వీళ్ళు?
ఆమె ఇక్కడేనండి కూతురు.
పాపలు ఇక్కడేనా?
వీళ్ళు కూడా
అదృష్టవంతులు, తెల్లారులేస్తే చక్కగా చూసుకోవచ్చు బిడ్డ.
మేము మీకోసమే నేను వచ్చా ఇప్పుడు షాప్కి, మీకోసమే.
thank you అండి, thank you very మచ్. ఎక్కడంటే గుంటూరేనా?
గుంటూరే. మాదే ఫోటో తీయాలి.
బాబా అండి?
ఆ, మా బాబు.
ఓ ఆహా,
మేము ఐదుగురం సిస్టర్స్మి. మా అక్క వాళ్ళందరూ మిమ్మల్ని అడిగామని చెప్పమన్నారు.
అవునా, thank you, thank you sisters అందరికీ కూడా హాయ్ అండి.
అందరూ చూస్తారు, అందరూ చూస్తారు మిమ్మల్ని.
Thank you very much. Thank you అండి, thank you very much. Oh yoga batch అందరు.
మేమందరం yoga batch. ఆ,
Thank you అండి, thank you. Okay, చెప్తుందా?
మీకోసమే వచ్చి.
అవునా, వాళ్ళ పాప చెప్తుందంట.
ఎలా సేవ్ చేయాలో.
అవునండి, ఇప్పుడు బాగా పెరిగిపోతుంది కదండి గోల్డ్ ప్రైస్.
గోల్డే కాదండి, మీరు ప్రతి విషయం చక్కగా చెప్తారు.
Thank you అండి, thank you. అదే నేను ఆచరించేదే, నేనేం ఆచరిస్తానో అవే.
ఆ చక్కగా వివరంగా చెప్తారు. దేవుడి అయినా ఏ విషయం అయినా మీరు చాలా బాగా నచ్చింది నాకు.
అమ్మ thank you, thank you.
మాది ఛానల్ ఉంది, ఫుడ్ ఛానల్, నాటుకోడి ఫుడ్ ఛానల్.
అలాగా అలాగా అండి. ఇద్దరు ఇ- ఇ- ఇలా నుంచోండి, ఇలా నుంచోండి. ఏ ఊరు?
గుంటూరు.
గుంటూరేనా? గుంటూరే. ఇటు ఇటు తిరగండి. ఆ, తీసుకోండి, బాబుకి ఇవ్వండి, లేకపోతే తీసుకోండి. ఎక్కడమ్మా మీరు?
బాగుంటాయి ఇవన్నీ. బాగానే వచ్చారండి.
సాయి. ఒక పక్క ఆఫర్ల సందడి, ఓ పక్క ఆహ్, షాపింగ్ సందడి, ఓ పక్క మన ఫ్యామిలీ మెంబర్స్ సందడి. మొత్తం అంతా ఒక పండుగ వాతావరణం లాగా ఉన్నదండి. మీకు ఆ ఆఫర్‌లో శారీస్ ఏమన్నా చూపిద్దామన్నా కనీసం నేను అక్కడికి వెళ్ళటానికి కూడా అంత ఖాళీ లేదండి. అంత క్రౌడ్ ఉన్నదనమాట. ఇదిగో గమనించారా? ఇంతలా ఉన్నదనమాట. ఇట్లా ఆఫర్ శారీస్ ఒక బేల్ తేవటమే టప్‌మని అయిపోతున్నాయి అవన్నీ కూడాని.
వచ్చాము అప్పుడు
అవును. భీమవరం వచ్చారు కదా!
భీమవరం వచ్చాము.
మొన్న వచ్చాం మేడం, మొన్న మండే వచ్చాము, కుదరక ఇంకా వచ్చేసాము.
ఆహా! అవునా?
అన్ఎక్స్పెక్టెడ్
ఓకే. ఓకే అండి.
భీమవరం.
అన్ఎక్స్పెక్టెడ్ గా భలే కలిసాము. అంకుల్ గారు బాగున్నారా?
ఆ! బావున్నారమ్మా.
ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని?
ప్రేమ.
ప్రేమ తీసుకు మేము రేపల్లె.
రేపల్లె. అవును. అటు చూడండమ్మా. ఫోటోనా? తీసుకోండి. మీరు బెంగుళూరా? గుంటూరేనా?
పెట్టాను.
రోజండి, ప్రతిరోజు చూస్తూనే ఉంటది.
గోల్డ్ గోల్డ్ కానీ ఏదైనా.
ఈరోజు భీమవరం వచ్చి చూద్దాం అని అనుకుంటాను.
అవునా?
మా అసలు ఎప్పుడు అవలా ఈరోజు
వీరవాసరం వచ్చినప్పుడు రండమ్మా.
చూస్తాం.
అవునా? అయితే బాబును కూడా తీసుకుని రండి.
మేము రీసెంట్గా ఇల్లు కొనుక్కున్నాము.
అవునా?
మీకు టైం ఉంటే ఈరోజు వస్తే మీకు చూపించాలని.
ఇప్పుడు లేదు, ఇప్పుడు వెళ్ళిపోతున్నాము, మీరు రండి.
మీరు మా బ్లెస్సింగ్స్ ఇవ్వాలి, మీలా మేము ఎదగాలని.
తప్పకుండా తప్ప
మిమ్మల్ని చూసి చాలా నేర్చుకున్నాను గోల్డ్ కొనుక్కోవడం.
అవునా?
ముందు కొనుక్కున్నాం.
Thank
మా మదర్ కూడా చిన్నప్పటి నుంచి మీలానే ప్రతి రూపాయి జాగ్రత్త పెట్టి కొనేవాళ్ళు. తర్వాత మేము కూడా చాలా.
రైట్. ఎక్కడమ్మా మీరు? ఎక్కడండి? గుంటూరు. మీరండి?
మాది ఇక్కడే గుంటూరు.
గుంటూరేనా? గుంటూరు అమ్మా.
చూస్తామండి.
Thank you, thank you అమ్మా.
వంకాయ బజ్జీ తినిపించలేదు.
Thank you, thank you, thank you అండి, thank you very much,
ఇంకా చాలా బాగా చెప్తారు. అమ్మాయి Sanjeevi
thank you.
పన్నా అంటే తీస్తే మనకి రాదు.
వెళ్ళండి బాబు.
మీ ఫోన్ ఇవ్వండి. అదే ఇస్తున్నా అందుకే అది పెట్టుకుంటే మరి
విజయవాడ నుంచి వచ్చారు కలవటం కోసం. నువ్వు అవునండి, గుంటూరు వాస్తవ్యులే అందరూ.
మీ చూస్తా.
జ్యోతి మా భీమవరం అమ్మాయి. ఇద్దరు అమ్మాయిలా? అయితే మా బ్యాచ్. మీకు?
నాకు పాప బాబా. ఆ రోజు పాప డాక్టర్ అని చెప్పి చెప్పారు.
అవునవునవును,
ఎక్కువ చూస్తా. మీ చెప్పడం వల్ల బంగారం అంతా అమ్ముచ్చుకున్నామండి మా పిల్లలకి, ఆడపిల్లలు కదా ఇద్దరికి.
thank you అండి. అవునా? Thank you. అవునవును, అందరిని అడిగాను.
Thanks అండి.
ఏరి మరిది గారు మొన్న అప్పుడు మన ఇంట్లో మాట్లాడుకోవడం మళ్ళీ కలవాల.
బయటే ఉన్నాడు, పిలుస్తాను. అవునవును, ఫోన్ చేస్తాను.
అంటే నేను రాగానే అడిగేది మిమ్మల్ని. అవును.
అవును, thank you అండి, thank you. మీ అభిమానం అంతా తమ్ముళ్ళు కానీ మీరు కానీ ఎంతో అభిమానంగా ఉంటారండి.
ఏందమ్మా మళ్ళీ మీరు చూపే ఆప్యాయత ప్రేమకి కొలమానం ఉండదు దానికి.
మీరు కా కాదండి, మేము ఆప్యాయతను మాత్రమే చూపగలం.
చాలమ్మా,
మీలాంటి వారు అనుకోండి చక్కగా పది మందికి ఉపాధి కల్పించగలరు.
భగవంతుడి దయమ్మా అది.
అంతే అండి, అంతే అండి, ఇచ్చాడు.
ఆయన మనకు అవకాశం ఇచ్చాడు, దాన్ని మనం జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటున్నారు మీ తమ్ముళ్ళు.
అవునండి, అవునండి, అవును.
మాకు అదే అలవాటు ఉంది, మా మీ తమ్ముళ్ళకి అదే అలవాటు వచ్చింది. మనకు ఆ అవకాశం
మీ మీ ఆ సాయం చేసే గుణమే మిమ్మల్ని వృద్ధిలోకి తెచ్చిందండి.
అంతేనమ్మా.
మీ మీ బాటలోనే అబ్బాయిలు కూడా నడవటం చాలా గొప్ప విషయం అండి.
అవునమ్మా.
కుటుంబం అంతా, ఆ కోడళ్ళు ఏంటి, మనవాళ్ళు, మనవరాళ్ళు, కూతుళ్ళే మీకు,
కోడళ్ళు ఏందమ్మా, కోడళ్ళు అనకూడదమ్మా, నా కూతుళ్ళు, పెద్ద కూతురు చిన్న కూతురు, అమ్మాయిలని చెప్పుకుంటా నేను, కోడళ్ళుగా చెప్పను.
చిన్న కూతురు. అవునండి, అవునండి, అవునండి. చీరాల డిఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ శివయ్య గారండి.
వారు గత యాభై అరవై సంవత్సరాలుగా ఈ వస్త్ర రంగంలోనే ఎన్నో సేవలు అందించారు. అలానే ఇప్పుడు ఈ శతమానం సిల్క్స్ రకరకాల బ్రాంచెస్ అన్నీ పెట్టిస్తూ ఉన్నారు కదండి. ఎంతో అభిమానంగా ఉంటారనమాట అండి. వారు చూపిన బాటలోనే ఇప్పుడు కుటుంబ సభ్యులందరూ కూడా వస్త్ర రంగంలో చాలా పేరు తెచ్చుకుని రకరకాల బ్రాంచెస్ పెట్టి రకరకాల శారీస్ అన్నీ మంచి ఆఫర్లలో మంచి క్వాలిటీతో శతమానం సిల్క్స్ మనకి అందిస్తూ ఉన్నారు కదండి. చీరాల, నెల్లూరు, రాజమండ్రి, వైజాగ్, విజయవాడ, హైదరాబాద్లో కూకట్పల్లి, చందానగర్, కొత్తపేట ఈ ఎనిమిది బ్రాంచ్లతో పాటుగా ఇప్పుడు గుంటూరులో నూతనంగా తొమ్మిదవ బ్రాంచ్ని ప్రారంభించారు కదండి. చాలా అద్భుతమైన వెరైటీస్ అన్నీ ఉన్నాయండి. మరొకసారి నేను వచ్చినప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలుసుకుని ఇక దిగువనైతే లంచ్ ఏర్పాటు చేశారనమాట అండి. ఇక మేమందరం కూడా లంచ్కి వచ్చాం. అంత హడావిడిలో కూడా అండి భాగ్యశ్రీ, నాగలక్ష్మి, వాళ్ళ తోటి కోడలు, శివయ్య గారు, వారి అబ్బాయిలు అందరూ కూడా ఎంతో ఆదరంగా ఆహ్వానించారు. లంచ్ చేసిన తర్వాత ఇక రిటర్న్ బయలుదేరామండి. ఏమండి, శతమానం సిల్క్స్ అనేది కేవలం బట్టల కొట్టు మాత్రమే కాదండి, ఒక నమ్మకం. అలానే మంచి తక్కువ ధర నుంచి పెళ్లి పట్టు చీరలు, ఖరీదైన చీరల వరకు కూడా మనకి అఫోర్డబుల్ ప్రైసెస్లో అందిస్తారు అనే ఒక మంచి పేరు, మంచి క్వాలిటీవి అందిస్తారు అనే ఒక మంచి బ్రాండ్ తోటి శతమానం సిల్క్స్ మార్కెట్లోకి వచ్చింది కదండి. అనతి కాలంలోనే ఎనిమిది బ్రాంచ్లు దిగ్విజయంగా రన్ చేస్తూ ఇప్పుడు తొమ్మిదవ బ్రాంచి గుంటూరు పట్టాభి రోడ్లో నూతనంగా ప్రారంభించారు కదండి. ముందు రోజే నేను మన ఫ్యామిలీ మెంబర్స్కి తెలియచేశాను, నేను గుంటూరు వస్తున్నాను అని. ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది రావటం నాకు ఇంకా ఇంకా ఆనందాన్ని కలిగించిందండి. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలండి. ఆనందంగా ఉండటానికి ఒక మంచి మార్గాన్ని ఎంచుకోవటం, ఒక మంచి మాటతో అందరినీ పలకరించటం, ఇవి మన ఆనందాన్ని రెట్టింపు చేస్తాయి, ఆరోగ్యాన్ని కూడా రెట్టింపు చేస్తాయండి. ఇలా అందరినీ కలుసుకోవటం మాత్రం నిజంగా ఒక మంచి వేదికగా నేను అనుకుంటాను. ఇటువంటి అవకాశం ఇచ్చిన శతమానం సిల్క్స్ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరూ అందరి మంచిని కోరుకుంటూ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.